శ్రీకృష్ణ అవతారం. హిందూ పురాణాల ప్రకారం దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. హిందూ పురాణాలలో, తాత్విక గ్రంథాలలోనూ, జనబాహుళ్యంలోనూ, గాథలలోనూ ఎన్నో రకాలుగా చిత్రించారు. కృష్ణుడు తన 4 చేతుల రూపంలో వైకుంఠంలో నివసిస్తాడని నమ్మకం. భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నగ్నజితి, లక్ష్మణ, కాళింద, భద్ర, మిత్రవింద అను 8 మంది భార్యలు. వీరినే అష్టమహిషులు అంటారు. అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశమునకు గాను, దేవదేవునిగాను ఇలా బహు విధాలుగా శ్రీకృష్ణుని రూపమును, వ్యక్తిత్వమును, దైవత్వమును చిత్రీకరించారు. మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం ఈ గ్రంథాలు శ్రీకృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవటానికి హిందువులకు ముఖ్యమైన గ్రంథాలు. శ్రీ మహావిష్ణువు సృష్టిలోని జీవులకు బాధ కలిగినప్పుడు, లోకంలో పాపం హద్దులు మీరినప్పుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అనేక రూపాలలో బాధలు కలిగినప్పుడు, లోకంలో పాపం హద్దులు మీరినప్పుడు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం అనేక రూపాలలో ఆవిర్భవిస్తారు. ఈ విధంగా అవతరించడాన్ని లీలావతారాలు అంటారు. యుగాలలో రెండవది అయిన త్రేతాయుగంలో రాముడు లోక కళ్యాణ కారకునిగా, రావణాది రాక్షస శిక్షకునిగా కీర్తింపబడుతున్నాడు. నారాయణుడు ఆ తర్వాత ద్వాపర యుగములో శ్రీకృష్ణునిగా అవతరించాడు. నారాయణుడు కృష్ణుని అవతారంలో పరిపూర్ణ అవతారంగా కొలవబడుచున్నాడు. గీతోపదేశం ద్వారా అర్జునుడికి సత్యదర్శనం చేసి కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని ముందుకు నడిపించాడు. ఆ విధముగా భగవద్గీత లోకానికి ఉపదేశించి శ్రీకృష్ణుడు జగద్గురువయ్యాడు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని చెప్తారు. దేవకి వసుదేవులు కృష్ణుని తల్లిదండ్రులు. అన్న బలరాముడు, చెల్లి సుభద్ర, తమ్ముడు సాత్యకి. కృష్ణ అనగా నలుపు అని అర్థం. విష్ణు సహస్రనామంలో ఈ పేరుగా వచ్చిన కృష్ణ అనగా సచిదానంద స్వరూపము అని అర్థమని శంకరాచార్యుల వారు చెప్పారు. విష్ణు సహస్రనామంలో కృష్ణ అనే నామము రెండుసార్లు వస్తుంది. అనగా విష్ణు సహస్రనామంలో ఈ నామము రెండుసార్లు వస్తుంది. అగ్రహ్య శాసిత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః అని ఒకటి. రెండవది వేద స్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః. ఈ రెండు సందర్భాల్లోనూ వస్తుంది. వ్యాఖ్యానకర్తలు వివిధ భావనలను తెలిపారు.